మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
Hello అండి, welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మందికి చాలా చిన్న ఏజ్లోనే అమ్మాయిలకి ఎక్- తొందరగానే మెన్సెస్ వస్తున్నాయి అన్నమాట. సో దానికి రీజన్స్ ఏంటి? అది నిజంగానే ఈ మధ్య కాలంలో వస్తున్నాయా, ఎప్పటి నుంచి అన్నా ఉన్నాయా, దానికి సొల్యూషన్స్ ఏంటి? ఇవన్నీ మనతో మాట్లాడడానికి ఎండి ఆయుర్వేద నాగలక్ష్మి మ్యామ్ మనతో ఉన్నారు. మేడం అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఆ, మేడం, ఆ, నిజంగానే మెన్సెస్ చిన్న అమ్మాయిలకి చిన్నప్పటి నుంచే చా- చాలా ఎర్లీ ఏజ్లో వస్తున్నాయి అంటున్నారు. అది ఈ మధ్య కాలమే వస్తున్నాయా, ఎప్పటి నుంచో ఉన్నాయా నిజంగానే?
జనరల్గా ఈ మధ్యనే ఎక్కువ వస్తున్నాయి.
ఓకే.
పాతకాలంలో కూడా కొంతమందికి ఉండేవి, జెనెటికల్గా ఉన్న కాజెస్ మాత్రమే ఉండేవి.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ అయిపోయినాయి.
ఓకే.
అప్పుడు జెనెటికల్ కొంతమందికి కనపడేవి.
అంటే ఇప్పుడు తొందరగా రావడానికి ఎన్విరాన్మెంటల్తో పాటు ఎక్కువ మెయిన్ reasons ఏంటి?
So food food thing actually foods కూడా మనకి బాగా ఎక్కువైపోయింది.
okay. హ్మ్. అవును.
Obesity and food is the main cause for early menarche అనుకోవచ్చు ప్రస్తుతానికి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ జెనెటిక్ ఫ్యాక్టర్స్ అనేది ఫస్ట్ నుంచి ఉన్నాయి, కొంతమందికే వస్తాయి జనరల్గా, వాటి వల్ల వచ్చే సింటమ్స్ మనకి.
హ్మ్. హ్మ్.
సో మెయిన్ ఇక్కడ వచ్చింది ఏంటంటే మిల్క్, డైరీ ప్రోడక్ట్స్, ఈ మధ్య కేఎఫ్సి అన్నీ యాక్చువల్లీ మజిల్ గ్రోత్ కావడం గురించి ఇప్పుడు కోడికి ఇవ్వకపోవచ్చేమో కానీ మిగతా మీట్స్ అన్నిటికీను మనకి మిల్క్ రావాలి అంటే you need to give an oxytocin injection something అట్లా.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
సో డైరీ ప్రోడక్ట్స్లో మ్యాక్సిమం ఉంటుందన్నమాట మనకి అలా చేయడం.
హ్మ్. హ్మ్.
అండ్ చీజ్, డైరీ ప్రోడక్ట్స్ మనం డైరెక్ట్ పాలైతే తాగకపోవచ్చేమో కానీ చీజ్ తీసుకోవడము, పిజ్జాలు తినడము, బర్గర్స్ అన్నిట్లో కూడా చీజ్ వేసుకోవడం, ఇప్పుడు ప్రతి దాంట్లోనూ పాస్తా, పిజ్జా, బర్గర్ ఇవి అన్నిట్లోనూ చీజ్ ఉంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
చీజ్ హెవీగా యూజ్ చేసేస్తున్నారు.
అవును.
సో దీనివల్ల ఒబేసిటీ వస్తుంది. సో ఒబేసిటీ వల్ల పీసీఓస్ వస్తాయి, పీసీఓస్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇంకా అట్లాగనమాట.
హ్మ్. ఓకే.
ఒకదానికి ఒకటి ఇంటర్ రిలేటెడ్గా ఉంటుంది. ఈ ఒబేసిటీ వల్ల కూడా మనకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. అంటే ఇది యాక్చువల్లీ మీరు అన్నట్టుగా చీజ్ ఐటమ్స్ ఇవి తినడము, ఎక్సెస్గా తీసుకోవడం ఏదైనా సరే కరెక్ట్ కాదు, అది నిజమే మేడం. బట్ చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే ఒకవేళ అన్ఫార్చునేట్లో ఏదో ఒక రకంగా ఎర్లీ ఏజ్లో మెన్సెస్ వచ్చేసాయంటే అది మంచిదేనా, ఆ అమ్మాయికి మంచిదేనా కాదా? ఒకవేళ కాదు అంటే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మేడం?
ఎర్లీ ఏజ్ అంటే అప్ టు ఎయిట్ నైన్ వరకు కొంచెం పర్వాలేదు అనుకోవచ్చు, కానీ మరీ ఎర్లీగా అయితే మోస్ట్లీ మనం చూడలేదు, ఇప్పుడు వరకు ఎక్కువ కేసెస్ మనం చూడలేదు.
హుహు. ఓకే.
సో నైన్ ఇయర్స్ కూడా ఎర్లీ అనే అనుకోవచ్చు.
హ్మ్.
As per Ayurveda twelve to sixteen years చెప్తాము.
ఓకే.
సో బిఫోర్ that కూడా లెవెన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ వరకు ఓకే, కొంచెం ఇప్పుడు మనకుండే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అలా ఎర్లీగా వస్తుంది అనుకోవచ్చు. బట్ మరీ చిన్న పిల్లలకి అన్నప్పుడు మనకి ప్రాబ్లమ్స్ అనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
సో వచ్చాక రెగ్యులర్గా అవుతుందా లేదా అని చూసుకోవడమే మెయిన్ థింగ్ మనము.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అవేర్నెస్ ఆఫ్ ప్యాడ్స్ కానీ అవన్నీ సరిగ్గా తెలీదు. సో ఇన్ఫెక్షన్స్ అనేది కామన్గా ఎక్కువ చూస్తున్నాం మనం ఇప్పుడు కేసెస్లో అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అవి హైజీనిక్గా చూసుకోవడం, ఈ మధ్య ఈ ప్లాస్టిక్ కైండ్ ఆఫ్ ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల ర్యాషెస్ వచ్చేస్తుంటాయి చిన్న పిల్లలకి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తుంటాయి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి తెలియదు, ఎర్లీ ఏజ్లో మార్చుకోవాలి. స్కూల్కి వెళ్తుంటారు, they can't change.
అవును.
And attendance అనేది కొంచెం తగ్గించుకొని, నిజంగా చిన్న పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించకుండా చూసుకోవడమే బెటర్ అండి. ఎర్లీగా అయిపోతున్నారు, ఎర్లీ అయిపోయారు నైన్ ఇయర్స్కి, they can't హ్యాండిల్ అన్నప్పుడు.
హ్మ్. హ్మ్. Take care of themselves అన్నప్పుడు.
so మనకు ఆ ఆ టైంలో పిల్లలకి రెస్ట్ ఇస్తే కొంచెం బెటర్ అనుకుంటున్నాను.
ఓకే.
అది బెటర్ అనిపిస్తుంది.
హ్మ్.
వీళ్ళకి ఏంటి అంటే మనకి ఫుడ్ కొంచెం మనం మంచి స్ట్రెంది ఫుడ్ ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎర్లీ menarche అయిపోతుంది కాబట్టి.
హ్మ్. అవునవును.
సో బ్లడ్ లాస్ ఉంటుంది, హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయి. సో వీళ్ళకి ఏంటంటే నువ్వులు అలాంటివి ఇవ్వాలి.
హ్మ్.
నువ్వుల నూనె, నువ్వులు, మనకి చిక్కీ టైప్స్ ఉంటాయి కదా, చిక్కీస్ చేసి ఇవ్వడం, పల్లీ పట్టీస్ చేసి ఇవ్వడం, ఇట్లాంటివి కొన్ని స్ట్రెంది ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
So స్ట్రెంది కాల్షియం ఉన్నవి వాటికి ఇవ్వడము.
okay. Okay. హ్మ్. హ్మ్.
చీజ్ వాటికంటే milk better. So Milk మిల్క్తో పోల్చుకుంటే yoghurt better.
okay. హ్మ్.
So yoghurt, curd ఇట్లాంటివి సప్లిమెంట్ చేయడం, యాజ్ if మిల్క్లా కాకపోయినా సరే.
హ్మ్.
వాళ్ళు తీసుకోలేకపోతున్నారు, కొంతమందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో అలా ఉన్న వాళ్ళకి so better to go for curd.
Okay.
ఎందుకు మరి మిల్క్లో ఉన్నదే కదా, తోడేస్తే కర్డ్ వస్తుందని. బట్ యాక్చువల్లీ ఫర్మెంట్ చేసిన ప్రతిసారి ఈ సెల్స్ ఏంటంటే సింపుల్ ప్రోటీన్గా బ్రేక్ డౌన్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
సో then అప్పుడు దానివల్ల మనకి మిల్క్ అంటే యోగర్ట్ is better అంటాం.
హ్మ్.
మనకి లోపల డైజెషన్ అవ్వకుండానే same that that kind of good thing, good bacteria is breaking down the protein అనమాట.
హ్మ్.
సో అందుకని that easily digest into your body.
హ్మ్. Okay.
So అందుకని మనం కర్డ్స్ అయినా సరే ఇవ్వడం. పెరుగు అసలు పిల్లలు ఈ మధ్య తినట్లేదు యాక్చువల్లీ, వాళ్ళంటే చూస్తున్నారు కానీ అలా అలా సింపుల్ చూసుకోవడం మనం.
హ్మ్. మోస్ట్‌లీ అవునవును. హ్మ్. ఓకే. అంటే వచ్చిన తర్వాత ఈ జాగ్రత్తలు మనం అనుకున్నాం మ్యామ్. మోస్ట్ ప్రాబబ్లీ మీరు అన్నారు చిన్న ఏజ్లో వాళ్ళకి ఐడియా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి మళ్ళీ మెన్స్ట్రల్ క్రాంప్స్ వస్తే అవి ఎట్లా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి తెలియదు, ఆ పెయిన్ అవంతా.
అవును.
కాబట్టి రాకుండా అంటే కరెక్ట్ ఏజ్లో వచ్చేలాగా చేయాలి అని అంటే అటు పేరెంట్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ టీచర్స్ కూడా కొంచెం గైడ్ చేయాలంటే ఏం చెప్తే వాళ్ళకి బెటర్ అంటారు? ఏం చేస్తే better?
Main thing is actually food.
హ్మ్.
ముందు అందరికీ ముందు ఏమంటారు, స్నాక్స్ బాక్స్ వచ్చేటప్పుడు అందరినీ ఎంకరేజ్ చేయాలి.
హ్మ్.
పేరెంట్స్ పేరెంట్స్ ఏ స్నాక్స్ పెట్టినా కానీ సో పేరెంట్స్ని ఇండైరెక్ట్గా చెప్పడం, స్కూల్లో కూడా వాళ్ళకి ఫుడ్ గురించి అవేర్నెస్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this is not good, ఇది ప్రాసెస్డ్ ఫుడ్, ఇది తీసుకోకూడదు, ఇది మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య అవన్నీ జరుగుతూ ఉన్నాయి. So mostly that is included in subject part, సైన్స్లో ఒక సబ్జెక్ట్ లాగా పెట్టడం.
హ్మ్. హ్మ్.
So this food is not good అని చెప్పి చెప్పడం వాళ్ళకి.
హ్మ్.
సో స్నాక్స్ బాక్స్ టీచర్స్ చూడడం, కొంచెం కేర్ తీసుకోవడం, ఎందుకు ఈ preserved food, get get a healthy things, fruits తీసుకురండి బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఏదన్నా చేసినప్పుడు ఎంకరేజ్ చేయడం, వాళ్ళకి స్టార్స్ ఇవ్వడం, today she got a good food అని చెప్పి తనకి అందరి ముందు క్లాప్ చేస్తే మిగతా వాళ్ళు కూడా they they use to have a next time I should clap from class అని చెప్పి అనుకుంటారు.
హ్మ్. yes. yes.
సో అట్లాంటి గుడ్ ఫుడ్ని టీచర్స్ ఎంకరేజ్ చేయాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను ఎక్కువ.
అవును. ఓకే.
సో అలా చేస్తే అందరూ కూడా ఆటోమేటిక్గా చేంజ్ చేసుకుంటారు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ని.
ట్రూ. అవును.
ఈ ఈ వన్ వీక్ లో ఎవరు అస్సలు తినలేదు pizza, let's have star thing అని చెప్పి అట్లా కొంచెం ఎంకరేజ్ చేయడము.
ఇంట్లో గూడా పిల్లలు యెస్. యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అలా
చిన్న సెలబ్రేషన్ కైండ్‌లో వాళ్ళు చేసే గుడ్ థింగ్‌ని సెలబ్రేట్ చేయాలి.
ఆహా!
పిల్లలు గూడా ఇంట్లో ఆ! నాకు ఈ పిజ్జా వద్దు, నాకు ఫ్రూట్సే కావాలి, తెచ్చుకున్నారా అని అడగడానికి స్కోప్ ఉంటుంది మనకి.
అవును. అవునండి.
అవును.
మనం యాక్చువల్‌గా చెప్పి వద్దు నాన్న మంచిది కాదని చెప్తే చచ్చినా వినరు యాక్చువల్లీ.
<laughs> అవును. నాకు కావాలి అని ఏడుస్తారు.
అందరు తింటారు, ఈళ్ళు తిన్నారు, వాళ్ళు తెచ్చుకున్నారనే మాట్లాడతారు.
అవునవును.
బట్ యాక్చువల్లీ టీచర్ ఏం చెప్తే ఆ ఏజ్‌లో ఎలా ఉంటుంది అంటే టీచర్ చెప్పిందే కరెక్ట్ అన్న రేంజ్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
సో, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయాల్సుంటుంది. పిల్లలు మనకి మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే టీచర్స్ నుంచి మంచి ఎంకరేజ్‌మెంట్ వస్తే ఆటోమేటికల్లీ they change.
హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళు స్నాక్స్ బాక్స్‌లో నాకు ఇవే పెట్టండి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు.
అవును. మేడం, ఇంకా ఈ జాగ్రత్తలు మనం తీసుకున్నా కూడా ఆహ్, అనుకోకుండా తొందరగా అయితే మెన్స్ట్రల్ మెన్సెస్ అయితే వచ్చేస్తుంది చిన్న ఏజ్‌లో.
So, that's better.
బట్ ఫ్యూచర్‌లో ఇట్లా తొందరగా మెన్సెస్ వచ్చినప్పుడు అమ్మాయిలకి ఏమన్నా ఎ- ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్సెస్ ఉంటాయి? సో వాటిని ముందుగానే జాగ్రత్త పడి ఆహ్, ఎలా కేర్ తీసుకుంటే బెటర్ అంటారు?
వీళ్ళకంటే పర్టిక్యులర్ ఏముండదండి. ఇన్ జనరల్‌గానే ఎర్లీ మెనోపాజ్ అంటే మనకి ఓవ్యులేషన్ కూడా కొంతమందికి ఏంటంటే early menarche వచ్చినా కానీ యానోవ్యులేటరీ సైకిల్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఓవర్ ఓవరీ ఏం రిలీజ్ అవ్వదనమాట.
ఓకే.
But actually two three cycles అయ్యాక కూడా ఓవ్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది.
హుహు. హ్మ్.
వీళ్ళకేంటంటే ఓవరీ రిజర్వ్స్ అనేసి తక్కువ ఉంటాయి. సో, కాజ్ ఏంటి చూసుకోవాలి మెయిన్ థింగ్.
హుహు. హ్మ్.
సో, ఏం లేదు న్యాచురల్‌గానే she got a good hormones and growth hormone కొంచెం ఎక్కువ ఉంది. So, she got early menarche ఇట్లా అనుకున్నప్పుడు బెటర్ టు లీవ్. నత పర్టిక్యులర్‌గా ఏం లేదు.
హ్మ్.
మెయిన్ థింగ్ ఫుడ్డేనండి.
హ్మ్.
ఒబేస్ అవ్వకుండా చూసుకోవడం, మంచి ఎక్సర్సైజ్ చేయడానికి ఎంకరేజ్ చేయడము, స్కూల్ నుంచి వచ్చాక హోంవర్క్సే కాదు ఆడుకోవడం కూడా చేయడం, ఆహ్, ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూడడం.
హ్మ్. హ్మ్. ఫిజికల్ యాక్టివిటీ కూడా.
One hour of physical activity compulsory పిల్లలకు ఉండేలా చూసుకుంటూ ఉంటే అన్నీ సెట్ అవుతది. మన బాడీ స్ట్రెంథెనింగ్ ఫుడ్స్ కూడా ఇవ్వాల్సుంటుంది.
హ్మ్.
చెప్పాను కదా! తే ఏమంటారు మెయిన్ అసలు ఆయిల్స్ కూడా సన్‌ఫ్లవర్ ఆయిల్ అని చెప్పి సన్‌ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసేస్తున్నారు.
అవును.
నువ్వుల నూనె యూజ్ చేసుకోండి.
హ్మ్.
సో, ఒ ఒక ఆయిల్ కంపల్సరీగా one litre of oil of sesame oil అనేది ఇంట్లో పెట్టుకోవడం బెటర్ థింగ్ అనమాట.
హ్మ్. అవును.
అందరికీ సెట్ అవుతుంది అట్లా.
రైట్. సూపర్బ్. అంటే మనకి ఫుడ్ అలవాట్లనేవి మన లైఫ్‌లో ఉండే హెల్త్ ఇష్యూస్‌ని ఒక్కసారిగా ఎలా చేంజ్ చేస్తాయి అనేది చాలా క్లియర్‌గా చెప్పారు. అటు హెల్ ఆహ్, ఎర్లీ మెన్సెస్‌కి కానీ, లేదా ఏ ఇష్యూస్‌కైనా సరే ఫుడ్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుందనైతే మనకు తెలుస్తుంది. మరి ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.